అందరికీ నమస్తే. ఈరోజు మీకు నేను చూడండి ఈ యొక్క పాము యొక్క కుబుసం. పాము యొక్క కుబుసం అంటే ఏంటి అంటే, మనిషి యొక్క మనం యొక్క మనిషి యొక్క ఒంటిపైన ఉండే చర్మం చర్మం చూడండి, చర్మం ఒలుస్తా తాట తీస్తా అంటారు చూడండి. పూర్వం మనకి ఏదైనా గొడవ అయినప్పుడు నీ చర్మం ఒలుస్తా నీ తాట తీస్తా అంటారు చూడండి, అంటే స్కిన్ తీయటం. అలాగే మనకి చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఇది అంతా కూడా పాము యొక్క కుబుసం, అంటే పాము యొక్క చర్మం. ఈ యొక్క పాము యొక్క చర్మం అనేది దానికే అదే వదిలివేస్తుంది. దీన్నే కుబుసం అంటారు. కుబుసం, కుసుం, కుసుం లేదా కుబుసం, కుబుసం లేదా కుసుం అంటారు. ఇక్కడ మీకు నేను ఇప్పుడు చూపించబోయే యొక్క పాము కుబుసం గురించి మీకు నేను క్లియర్గా చెప్తాను. అసలు ఇది ఎందుకు పనికి వస్తుంది, ఏంటి ఇదంతా కూడా, ఇది ఇది ఎందుకు విడుస్తుంది అనేది మీకు నేను క్లియర్గా చెప్తాను. చూడండి, ఫస్ట్ ఒకసారి దీన్ని చూడండి ఎంత పొడుగుందో. అంటే కనీసం చూడండి, మూతి మూతితో సహా కళ్ళు కూడా, అంటే పాముకి ఏ రకంగా కళ్ళు ఉంటాయో కంటితో సహా ఇది విడిచి వెళ్ళిపోయింది అనమాట. చూడండి కళ్ళు, ఇది తల, అంటే నోరు తెరిచింది, నోరు తెరిచింది. ఈ యొక్క తెరిచిన భాగం యాజ్ it ఈస్గా సేమ్ అలాగే వదిలేసింది అనమాట. చూడండి పాము ఎలా వదిలేసిందో అలాగే వదిలేసింది. చూడండి మొత్తం బాడీ నిండా. ఇదైతే మంచి ఒక జాతి యొక్క పాము అనమాట. ఇది ఏంటి జాతి అనేది అర్థం కావట్లేదు మనకి. పామును చూస్తే మనం చెప్పగలం, కానీ కుబుసాన్ని చూసి మనం అంచనా వేయలేం. అది ఏ పాము అనేది మనం కుబుసాన్ని చూస్తే అంచనా వేయలేం. చూడండి ఎంత దూరం ఎంత ఉందో చూడండి. కనీసం ఇది చూడండి పాము. ఇప్పుడు ఇది దేనికి పనికి వస్తుంది ఏంటి అనేది మీకు నేను చెప్తాను. దానికన్నా ముందు ఇది దేనికి విడుస్తుందంటే, పాము అనేది ఒక ప్లేస్లో నుంచి మరొక ప్లేస్లోకి విడిచి వెళ్ళేటప్పుడు, అంటే ఆ యొక్క ప్లేస్ని విడిచి వెళ్ళేటప్పుడు అక్కడ ఆడపాము మగపాము రెండు పాములు, అంటే అవి పెనపాములు జంట పాములు అంటారు. పెనపాములు జంట పాములు ఇవి అక్కడ ఏం చేస్తుంటే శృంగారం చేస్తాయి అనమాట. అంటే సంభోగం చేసుకుంటాయి రెండు పాములు, ఆడపాము మగపాము, పెనపాములు జంట పాములు శృంగారం చేసుకుంటాయి అనమాట. ఈ యొక్క శృంగారం చేసుకున్నప్పుడు ఇంకా ఆ యొక్క ప్లేస్ అనేది అవి కొంతకాలానికి విడిచి వెళ్ళిపోతాయి. విడిచి వెళ్ళేటప్పుడు ఈ యొక్క ఒంటిపైన ఉండే స్కిన్ ఏమైతే ఉందో, చర్మం అయితే ఉందో, కుబుసం అయితే ఉందో, దీన్ని విడిచి వెళ్ళిపోతాయి అన్నమాట. విడిచి వెళ్ళిపోతాయి. అవి ఎందుకు విడిచి వెళ్ళిపోతాయి అంటే ఒంటిపైన వాటికి భారంగా అనిపిస్తుంది అనమాట. భారంగా అనిపించడం వల్ల ఈ యొక్క స్కిన్ని అవి వదిలి వెళ్ళిపోతాయి. అయితే ఇవి ఎక్కడైతే వదిలి వెళ్ళిపోతాయో నెక్స్ట్ ఆ ప్లేస్లో రెండో పాములు అయితే వచ్చి జారవన్నమాట. రెండో పాములు వచ్చి జారవు, ఇంకా అది మైలబడ్డ ప్రాంతంగా ఉంటుందన్నమాట. ఇవి ఎక్కువగా మొగలి పొదల్లో మొగలి పొదల్లో మనకి మనకు దర్శనం ఇస్తుంది. ఇప్పుడు నేను అనుకోకుండా ఇటు వచ్చేసరికి మనకి రోడ్డు పైన మనకి ఈ యొక్క పాము కుబుసం మనకి కనపడింది. ఒకసారి మీరు చూడండి, ఈ యొక్క పాము కుబుసం కనపడింది. ఇది దేనికి పనికి వస్తుందంటే ఇది మనకి తాంత్రిక పూజల్లో ఈ యొక్క పాము కుబుసాన్ని ఎక్కువ వాడతారు. తాంత్రిక పూజల్లో ఈ యొక్క తాంత్రిక పూజల్లో ఈ యొక్క కుబుసాన్ని వాడతారు. అంటే భూత ప్రేతములు పిశాచములను వదిలి వదిలించుకోవడం కోసం దీన్ని అయితే వాడతారనమాట. దీన్ని తాంత్రిక పూజల్లో తాంత్రికులు ఎక్కువగా ఉపయోగిస్తారు. ఈ యొక్క తాంత్రిక పూజలు దీని ద్వారా చేయటం ద్వారా బాగా సక్సెస్ అవుతాయని క్షుద్ర పూజలు, తాంత్రిక పూజలు వీటి ద్వారానే చేస్తారనమాట. అయితే ఈ యొక్క తాంత్రికులు ఇవి చేసే పూజలు వీటిని తెప్పించుకోవాలి అంటే అడవికి సంబంధించిన వేటాడే వాళ్ళు లేదా పాములు పట్టేవాళ్ళు వారి ద్వారా ఇవి తెప్పించుకుంటారు. ఎందుకంటే వారు అడవిలో ఎక్కడైతే పాములు ఎక్కువ స్థావరాలు ఉంటాయో వాటిని అది ఏ సమయంలో పాములు ఈ యొక్క కుబుసాన్ని విడుస్తాయో, అంటే ఏ సమయంలో దీనికి ఒక సమయం అంటూ ఉంటుంది. ఆ యొక్క సమయంలో ఏ సమయంలో ఏ పాము కుబుసం విడుస్తుందో వారికి అంటే వంశపారంపర్యంగా పాములు పట్టే వాళ్ళకి ఈ యొక్క విషయం అనేది క్లియర్గా అర్థమవుతుంది తప్ప దీన్నైతే అందరూ పసిగట్టలేరు, అందరూ చేయటం వల్ల కాదనమాట. కాబట్టి ఈ యొక్క తాంత్రిక క్షుద్ర పూజలు చేసేవాళ్ళు ఈ పాములు పట్టే వాళ్ళని వాళ్ళు సంప్రదించి చేస్తారన్నమాట. చూడండి, ఈ తలకాయ భాగం నోరు తెరిస్తుంది, కళ్ళు కూడా యాజ్ it ఈస్గా అంటే కళ్ళ మీద కూడా స్కిన్ వదిలేసింది. చూడండి, అటుపక్క అటుపక్క కన్ను కనపడుతుంది, కళ్ళపైన స్కిన్ వదిలేసింది. సుమారుగా ఈ యొక్క పాము అనేది మంచి జాతి కల పాము. ఈ యొక్క పాము ఏడు అడుగుల పైనే ఉంది, సుమారుగా ఏడు అడుగుల పైనే ఉంది. చూడండి, లావు చూస్తే ఎంత లావు చూడండి, కనీసం రెండున్నర అంగుళాలు ఎటు సైడ్ చూసుకున్నా కూడా. అంటే ఇది స్కిన్ ముడుచుకుపోయింది కాబట్టి మీకు అలా ఉంది. పాము అయితే లోపల కండ ఉంటుంది కాబట్టి రెండున్నర అడుగుల కండ. అది కనుక దాదాపు కాటు వేసిందంటే మనిషి అనేది బ్రతకడం చాలా కష్టం, చాలా భయంకరమైన డేంజర్ పాము అనమాట ఈ యొక్క పాము కుబుసం. ఇంకా ఈ యొక్క పాము కుబుసాన్ని చాలా రకాలుగా ఉపయోగిస్తారని చెప్పి మనకి పెద్దలు ద్వారా అడిగితే మనకి ఇంకా చాలా చాలా ఉపయోగపడుతుంటుంది. చూడండి, ఈ యొక్క వీడియోని మీరు క్లియర్ గమనించండి. ఇదైతే మేము ఇట్లా మూలికల కోసం వస్తున్నప్పుడు ఇట్లా రోడ్డు పక్కన మనకు దర్శనం ఇచ్చింది. అంటే మీ కాలువ కట్టంలో వెళ్తున్నప్పుడు రోడ్డు పక్కన దర్శనం ఇచ్చింది. ఎంత భయంకరంగా ఎంత డేంజర్గా ఉందో చూడండి.
ఈ కుబుసం విడిచే సమయంలో ఈ యొక్క పాము అనేది చర్మం కుబుసం విడిచే సమయంలో ఎవరైతే చూడకూడదు, చూస్తే కూడా వారికి పాపమని ఈ యొక్క పాములు శాపాన్ని పెడతాయని చెప్పి ఒక పెద్దలు ఒక మాట కూడా ఉంటుంది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇవి శృంగారం చేసే సమయంలో అంటే పెన్ పెనపాములు, జంట పాములు ఇవి కూడా శృంగారం చేసే సమయంలో ఎవరైతే చూస్తారో వారికి కూడా పాపం ఉంటుందని, అలాగే ఆ యొక్క పాపం కూడా వారి వారి యొక్క జీవిత మీద ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్పి మనకి చెప్తా ఉంటారు. ఇది పాములకు సంబంధించిన శాస్త్రంలో క్లియర్గా రాయబడి ఉంది. అలాగే పాములను పట్టేవాళ్ళు అంటే వంశపారపర్యంగా ఎప్పటి నుంచో వస్తున్న వాళ్ళని అడిగితే మనం ఇంకా వీటి గురించి బాగా క్లియర్గా చెప్పగలరు. నాకు తరచుగా ఇలాంటివి కనిపిస్తూనే ఉంటాయి, ఎందుకంటే ఇలాంటివి నాకు తరచుగా కనిపిస్తుంటాయి. ముఖ్యంగా ఇవి ఈ యొక్క పాములు, ఈ యొక్క భూతములు, తేళ్ళు ఇలాంటివన్నీ కూడా ఎవరైతే ఆదివారం అమావాస్య రోజు ఆ గడియల్లో పుడతారో వారికి ఇవన్నీ క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అంటే భూతములు కానీ, గాలి కానీ, పిశాచం కానీ, ఇలాంటి పాములు కానీ, అలాగే తేళ్ళు ఇలాంటి ఏదైనా సంబంధించినవన్నీ కూడా ఆదివారం అమావాస్య రోజు ఎవరైతే పుడతారో వారికైతే ఇవి ఖచ్చితంగా కనిపిస్తాయి అన్నమాట. చూడండి, చాలా భయంకరమైన డేంజర్ పాము. ఇక చూడండి, ఈ యొక్క వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే కామెంట్ అయితే తెలియపరచండి. చూడండి ఎంత భయంకరంగా పాము ఉందో. ఇదే పాము కుబుసం అంటారు దీన్ని. ఇది కనుక ఇప్పుడు ఈ క్షణంలో పాములు పట్టే వాళ్ళకి కనుక దొరికిందంటే వాళ్ళు బంగారంలా తీసుకెళ్ళిపోతారనమాట. ఇది బంగారంతో సమానంగా వాళ్ళు భావిస్తారు, ఎందుకంటే ఇది చాలా అరుదుగా దొరికేది అనమాట పాము కుబుసం అనేది. అలాగే ఇది తాంత్రిక పూజారులకి, అలాగే క్షుద్ర పూజలు చేసే వాళ్ళకి కనుక దొరికినట్లయితే వాళ్ళు కూడా దీన్ని చాలా బంగారంలో దాచుకుంటారు. ఇది చాలా ఉపయోగపడుతుంది. పాము కుబుసంతో పొగ పొగ కూడా వేస్తారనమాట. క్షుద్ర పూజల్ని చేసేటప్పుడు ఈ యొక్క పాము కుబుసంతో పొగ, మనం కనుక గుగ్గిలం పొగ, సాంబ్రాణి పొగ ఎలా వేస్తామో వాళ్ళు ఈ విధంగా కూడా చేస్తారనమాట. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ నమస్తే.